పింఛన్ డబ్బులు అయితే వచ్చినాయి, కానీ నా కోడలు ఇవి కూడా గుంజేసుకుంటుంది. ప్రతి నెల పింఛన్ డబ్బులు అన్నీ లాగేసుకుంటుంది నా కోడలు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. కనీసం మందులకైనా ఉంచుకుందాము అంటే వెంటనే లాగేసుకుంటుంది. ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. ఏమి పింఛన్ డబ్బులు తెచ్చుకొని చేతికి ఇచ్చే పని లేదా ఏమన్నా? ఊకే నీ దగ్గర పెట్టుకుంటావా ఏమన్నా? పింఛన్ డబ్బులు చేతికి ఇవ్వాలని తెలుదా? ప్రతి నెల ఇస్తున్నావు కదా, ఇచ్చేటప్పుడు ఇవ్వాలి కదా. ఆకలి అవుతుందమ్మా, కొద్దిగా అన్నం పెట్టమ్మా. పింఛన్ దగ్గరికి వెళ్ళొచ్చేలోపు చాలా టైం పట్టింది. మంచం మీద ఎందుకు కూర్చున్నావు? కింద కూర్చో. నువ్వు మంచం మీద కూర్చోబెట్టి నీకు అన్నం పెట్టాలా ఏమన్నా? నువ్వు తెచ్చే పింఛన్ డబ్బుల కోసం కింద కూర్చొని తిను. ఇదో నీళ్ళు, అదే నీకు ఎక్కువ. మళ్ళీ మంచాల మీద కూర్చుంటారు, అన్నం పెట్టడమే ఎక్కువ అయితే మంచం మీద కూర్చుంటావా నువ్వేమన్నా? కింద కూర్చొని తిను. ఏందమ్మా అన్నం మెత్తగా అయిపోయింది, పాసిపోయింది, వాసన వస్తుంది, మళ్ళీ దానికి తోడు ఉల్లికారం వేసినావు, ఎలా తినాలమ్మా? నేను ఎందుకు బతుకున్నానో ఏమో నాకు అర్థం కావట్లేదు. నా భర్త చనిపోయినప్పుడే నా భర్తతో పాటు నేను చనిపోయింటే బాగుండు. అనవసరంగా బతికి ఉన్నాను నేను. నా కోడలు నాకు అన్నం పెట్టడానికి కూడా నా మీద యాసరిక పడుతుంది. నా పింఛన్ డబ్బులు అయితే తీసేసుకుంటుంది, కానీ నాకు అన్నం కూడా పెట్టట్లేదు నా కోడలు. నేను ఎలా బతకాలో ఏమో. ఎక్కడో చోట నోయో బాయో చూసుకొని చచ్చిపోవాలి నేను.